హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు వీడియో ఏంటి అంటే ఒక most requested video, most powerful video కూడా చెప్తానండి. ఎందుకంటే ఈ వీడియో కోసం అందరూ కూడా పదే పదే అడుగుతూనే ఉంటారు. అదే అప్పులను తీర్చే అద్భుతమైన మైత్రేయి ముహూర్తం. కేవలం పదకొండు రూపాయలు ఉంటే చాలండి, ఇంకేమీ వద్దు. ఈ పదకొండు రూపాయలు ఉంటే పదకొండు కోట్ల అప్పైనా కూడా తీర్చేయచ్చు సులాగ్గా, కష్టం అన్నది లేకుండా ఈజీగా, ఎలా తీరిందో కూడా మీకు తెలియనంత సులభంగా ఈ ఒక అప్పు అన్నది మీరు తీర్చేయచ్చు. ఎందుకంటే ఈ మైత్రేయి ముహూర్తానికి అంతటి అద్భుతమైన శక్తి ఉంది. ఈ ముహూర్తం ఉన్నదే అప్పులు తీర్చుకోవటానికి, బ్యాంకులో ఉన్న ఏవైనా కానీ విడిపించుకోవటానికి, అది బంగారమైనా ఇల్లైనా పొలాలైనా ఏవైనా అవనివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఇంటికి వస్తాయి. ఇక అప్పు అప్పు చెయ్యని మనిషి ఎవరున్నారండి? అప్పు చెయ్యని మనిషి, తప్పు చెయ్యని మనిషి ఈ భూప్రపంచం మీద ఎక్కడైనా ఉన్నారా? నైంటీ నైన్ పర్సెంట్ కూడా ఉండరు. వన్ పర్సెంట్ ఎవరో మహానుభావులు ఉంటారు. అప్పు ఎప్పుడు చేస్తాం? మన సంపాదన సరిపోనప్పుడు. మన సంపాదన ఒక రూపాయి ఉంటే ఖర్చు పది రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు వాళ్ళు వీళ్ళని చూసి అధిక ఖర్చులు చేసుకోవటం, ఆడంబరాలకు పోవటం, బడాయిలకు పోవటం కూడా ఉంటుంది. అలాంటప్పుడు లేదా అనవసరమైన ఖర్చు ఒక్కసారి వచ్చి మీద పడుతుంది, ఇంట్లో అనారోగ్యాలు చెడిపోతాయి, లేదా ఎవరికో ఎమర్జెన్సీగా ఇవ్వాల్సి వస్తుంది, లేదో అనుకోని ఖర్చు, లేదా పిల్లలకు ఏదో ఒక ఎగ్జామ్ కోసమో, లేదా ఇక్కడ ఒక జాబ్ కోసమో, ఒక సీట్ కోసమో వాళ్ళు అక్కడ డబ్బు అన్నది అడిగారు, అక్కడ డబ్బు కట్టాల్సి వస్తుంది అలాంటి సమయంలో. లేదా మన ఇంట్లో ఒక పెళ్ళి, ఒక ఫంక్షను అన్నది మనం ఒక బడ్జెట్ వేసుకుంటాం, అది ఒక త్రీ ల్యాక్సా ఫోర్ ల్యాక్సా అని అన్నప్పుడు అక్కడ ఏమవుతుందంటే మన అంచనాలు తారుమారైపోయి అది ఐదు కాస్త పది కూడా అయిపోతూ ఉంటుంది. అలాంటి సమయంలో గత్యంతరం లేని స్థితిలో అప్పులు చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఏమనుకుంటాం, సరేలే సంపాదిస్తున్నాం తీర్చేద్దాం, నెల నెల కొద్ది కొద్దిగా తీర్చేద్దాంలే అన్న ధైర్యంతో అప్పుడైతే అప్పు తీసుకుంటారు. ఆ తర్వాత కూరుకుపోతారండి అప్పుల ఊబిలో, అప్పుల సుడిగుండంలో, ఈ ఒక అప్పు అనే పద్మవ్యూహంలో చిక్కుకుపోతారు, బయటికి రాలేరు. అక్కడక్కడే అక్కడక్కడే తిరుగుతూనే ఉంటారు, దారి తెలియదు, ఇంట్రెస్ట్లు కట్టడానికే డబ్బు అడ్జస్ట్ అవ్వటం లేదు, ఇక అసలు ఎప్పుడు తీరుస్తారు? ఇక అడ్జస్ట్ అవ్వనప్పుడు ఎక్కడో తీసుకురావటం, మళ్ళీ ఇక్కడ కట్టటం, మళ్ళీ ఇక్కడ కట్టాలంటే ఇంకొక చోట తీసుకురావటం, మళ్ళీ వాళ్ళకు కట్టడం, ఇలా పద్మ వ్యూహంలాగా సుడిగుండంలాగా ఊబిలాగా అక్కడే తిరుగుతారు. కానీ బయటపడే మార్గం అస్సలు కనిపించదు, ఒక దిక్కుతోచని స్థితిలోకి పడిపోతారు అప్పు అంటూ తీసుకోవటం చెయ్యటం మొదలు పెడితే. మరి ఈ అప్పు నుంచి మేము ఎలా బయటపడాలండి అంటే ఉంది కదా మైత్రేయి ముహూర్తం, మనకు ప్రతి నెల కూడా రెండు మూడు సార్లు వస్తుంది. చక్కగా ఈ మైత్రేయి ముహూర్తాన్ని ఉపయోగించుకున్నారు అంటే మీ అప్పు ఎలా తీరుతుందో మీకే అర్థం కాదు. అంత ఆశ్చర్యంగా, అంత ఈజీగా, సులభంగా, సులాగ్గా మీ అప్పు తీరిపోతుంది. చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మైత్రేయి ముహూర్తం గురించి మన ఛానల్ ఫాలోవర్స్ కి, పాత వాళ్ళకైతే చాలా మందికి కూడా తెలుసు, ఇక కొత్త వాళ్ళైతే ఇప్పుడు తెలుసుకుంటారు. మరి ఈ ఆగస్టు నెలలో మైత్రేయి ముహూర్తం ఎన్నిసార్లు వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఏ సమయంలో వచ్చింది, అప్పుడు మీరు ఏం చెయ్యాలి, ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే ఇందులో ఉన్న చమత్కారం ఏంటో తెలుస్తుంది. చివరి దాకా చూస్తేనే అక్కడే ఉంది గుట్టంతా కూడా. ఇక వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇంతకాలం కూడా మన ఛానల్ మీద ప్రేమని, అభిమానాన్ని మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అందించారు. ఇక మీదట హైప్ కూడా చేసి అందివ్వండి. మీరు లైక్ ఇవ్వగానే హైప్ అనే ఆప్షన్ కనపడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే పాయింట్స్ అనేవి మన వీడియోకి యాడ్ అవుతాయి. మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూసి ఇక ఆ తర్వాత ఎక్కడ ప్రయత్నించకండి. ఈ మాట ఎందుకు చెప్తాను అంటే, ఎంతో మంది జీవితాల్లో ఈయన పరిష్కారాలు అందించారు. ఎక్కడ తేలని సమస్యలు, తెగని సమస్యలు, తీరని సమస్యలు, ప్రాబ్లమ్స్ ఒక్కసారిగా ఈయన తీర్చేశారు, తేల్చేశారు. కాబట్టి ఇంత నమ్మకంగా చెప్తూ ఉంటాను. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. మీ మొండి సమస్యలను సైతం మూడవ కంటికి తెలియకుండా మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య కానీ, లవర్స్ మధ్య కానీ థర్డ్ పర్సన్ ఉన్న అనుమానాలు ఉన్న, విడిపోయే స్థితిలో ఉన్న, అత్తాకోడళ్ల మధ్య జగడాలు ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరికైతే తెగని అప్పులు, తీరని అప్పులు ఉన్నాయో అవి తీర్చేసుకోవాలి అని ఎవరైతే ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నారో, ఒక మంచి సమయం కోసం చూస్తున్నారో అలాంటి వారికి ఒక అద్భుతమైన సమయం అయితే మైత్రేయి ముహూర్తం శ్రావణ మాసంలో వచ్చింది. అత్యద్భుతంగా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక ఎవరైతే మా బంగారం తాకట్టులో ఉందండి, విడిపించుకోవాలండి, మా లోన్లు ఉన్నాయండి, క్లియర్ చేసుకోవాలండి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి తెచ్చుకోవాలని ఎవరైతే అనుకుంటూ ఉంటారో, తహతహలాడుతూ ఉంటారో అలాంటి వారి కోసం ఈ మైత్రేయి ముహూర్తం, అప్పులను తీర్చే మైత్రేయి ముహూర్తం. మీకు కావాల్సింది ఏంటి అంటే ఎన్వలప్మెంట్ కవర్స్. మనం పెళ్ళిళ్ళకి వాటికి ప్రజెంటేషన్ ఇస్తుంటాం కదా, అలాంటి కవర్స్ ఎన్ని కావాలి, మీరు ఎంతమంది దగ్గర అప్పు తీసుకున్నారు, ఎంతమందికి అప్పు ఇవ్వాలి, అంతమందికి సంబంధించిన కవర్లు. ఒక్కరి దగ్గర తీసుకున్నారా ఒక్క కవరే, ఇద్దరు ముగ్గురు తీసుకున్నారా ఒక్కొక్కరికి ఒక్కొక్క కవరు, రెండు కవర్లు, మూడు కవర్లు, ఇలా ఒక ఐదు మంది దగ్గర అప్పు తీసుకున్నారా ఐదు కవర్స్ సిద్ధం చేసుకోండి. మీరు బ్యాంకు లోన్ తీసుకున్నా, మీరు ఎక్కడ కట్టాలి అన్నా దానికోసం స్పెషల్గా ఒక కవర్ తీసుకోండి. ఎలా అంటే మనం ఇప్పుడు ఒక లెటర్ రాయాలి అంటే ఎవరి అడ్రస్కి పంపిస్తాం, ఎన్ని లెటర్స్ రాస్తాం? మన బంధువులకి నలుగురు ఐదు మందికి లెటర్ రాయాలి అన్నప్పుడు నాలుగైదు కార్డులు తీసుకుంటాం, నాలుగైదు లెటర్స్ మీద అడ్రస్ రాస్తాం. సేమ్ ఇదే ప్రాసెస్. ఇక్కడ ఎన్వలప్మెంట్ కవర్ కావాలి, బిర్యానీ ఆకు, గ్రీన్ కలర్ పెన్ను, వసకొమ్ము, పచ్చకర్పూరం, పునుగు, పసుపు, కుంకుమ. ఇక మీకు అందులో పెట్టడానికి పదకొండు రూపాయలు లేదా యాభై ఒక్క రూపాయి, నూట ఒక్క రూపాయి ఇంత సిద్ధం చేసుకోండి. ఎప్పుడు సిద్ధం చేసుకోవాలి? మైత్రేయి ముహూర్తం స్టార్ట్ అవుతుందనగానే ముందుగానే అన్ని సిద్ధం చేసి ఒక ప్లేట్లో రెడీగా పెట్టుకుని మీరు రెడీగా ఉండండి. ఇక మైత్రేయి ముహూర్తం ఎప్పుడు వచ్చింది ఈ ఆగస్టు నెలలో అంటే మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం శ్రావణ మాసంతో కలిసి వచ్చింది. అద్భుతమైన రోజు. సమయం ఎప్పుడు? మధ్యాహ్నం ఒంటి గంట ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. వృశ్చిక లగ్నం అనురాధ నక్షత్రంతో కలిసి వచ్చింది. ఇక రెండవ ముహూర్తం ఎప్పుడు? పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు గురువారం శ్రావణ మాసంతో కలిసి వచ్చింది. ఇది రాత్రి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల నుండి రాత్రి పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది ఈ మైత్రేయి ముహూర్తం. మేషలగ్నం అశ్విని నక్షత్రంతో కలిసి వచ్చింది. ఇది రెండవ మైత్రేయి ముహూర్తం. ఇక మూడవ మైత్రేయ ముహూర్తం ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం పదకొండు గంటల ఆరు నిమిషాల నుండి ఒంటి గంట పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది మైత్రేయి ముహూర్తం. వృశ్చిక లగ్నం అనురాధ నక్షత్రంతో ఆ రోజు తిథి శుక్ల అష్టమి తిథి. మనకు చాలా అద్భుతమైన రోజులు ఆదివారం గురువారంతో కలిసి వచ్చాయి శ్రావణ మాసం. ఈ మాసంలో ఏం చేసినా ఏం కోరినా కూడా ఇట్టే తీరిపోతాయి. మీరు ఈ ముహూర్తాల్లో ఏం చెయ్యాలి? మీరు ఎంత మంది దగ్గర అప్పు తీసుకున్నారు, ఎంత అప్పు తీసుకున్నారో అవి మనసులో ఫిక్స్ అయిపోండి. ఒక ఎన్వలప్మెంట్ కవర్ తీసుకోండి. దాని మీద మీరు ఎవరి దగ్గర అయితే అప్పు తీసుకున్నారో వారి పేరు, లేదు యా బ్యాంకులో అప్పు తీసుకున్నారో ఆ బ్యాంకు పేరు, మీ గోల్డ్ ఎక్కడ తాకట్టు పెట్టారో ఆ తాకట్టు కొట్టు లేదా వారి పేరు, మీ ప్రాపర్టీస్ ఎక్కడ కుదువ పెట్టారో దాని పేరు, లేదా వాళ్ళ పేరు, వాళ్ళ ఆఫీసు, కంపెనీ, వాళ్ళ దుకాణం పేరు, ఇలా కవర్ మీద రాయండి. రాసేసాక ఒక బిర్యానీ ఆకు తీసుకోండి. బిర్యానీ ఆకు మీద వాళ్లకు చెల్లించాల్సిన అమౌంట్ ఎంత, అమౌంట్ మొత్తం రాసేయండి. లక్ష, రెండు లక్షల, పది లక్షల, కోటి రూపాయల, లేదా యాభై వేల, ఐదు వేల, పదివేల, మీ స్తోమతను బట్టి ప్రతి ఒక్కరికి అప్పులు ఉంటాయి. మీ స్థాయి స్తోమతను బట్టి ఎంత అప్పు చేశారో అంత అప్పు బిర్యానీ ఆకు మీద గ్రీన్ కలర్ పెన్తో రాయండి. రాసేసి ఈ బిర్యానీ ఆకును ఆ కవర్లో పెట్టేసేయండి. ఆ తర్వాత మీరు అందులో ఎంత అమౌంట్ పెట్టాలి అనుకుంటున్నారు? పదకొండు రూపాయల, ఇరవై ఒక్క రూపాయ, యాభై ఒక్క రూపాయ, నూట ఒక్క రూపాయల అందులోకి పెట్టేసేయండి. కాసింత పచ్చకర్పూరం అందులోకి వేయండి. కార్డు ఏదైతే ఉందో నాలుగు మూలల పసుపు కుంకుమతో బొట్లు పెట్టండి. పునుగు పునుగు నాలుగు మూలలా కూడా కొద్ది కొద్దిగా రాయండి. పునుగు ఏంటంటే చెడు శక్తుల్ని తరిమేసి దైవ శక్తిని మన ఇంట్లోకి ఆకర్షిస్తుంది. మీకు ఈ అప్పు తీరటానికి డబ్బు అన్నది అట్రాక్ట్ అవటానికి బాగా యూజ్ అవుతుంది. లక్ష్మీని ఆకర్షిస్తుంది. అంతటి అద్భుతమైన శక్తి ఉంటుంది. ఇలా చేసేసారు. మీరు దేవుడి దగ్గర చక్కగా పూజ చేసుకొని దేవుడి దగ్గర పెట్టేసి సంకల్పం చెప్పుకోండి. నా అప్పు త్వరగా తీరిపోయింది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నాకు తెలియకుండా ఈజీగా సులభంగా నా అప్పు నేను తీర్చేసుకోగలిగాను, గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా ఉంటున్నాను అని అప్పు తీరిపోయిందని చెప్పుకోండి. ఇలా మీరు ఎంతమంది దగ్గర అప్పు తీసుకున్నారో అన్ని కవర్లు సిద్ధం చేసుకుని ఒక ప్లేట్లో పెట్టి పూజ గదిలో పెట్టి ఇలా సంకల్పం చేసి పూజ చేసుకోండి. ఇక అలా చేసుకున్నాక తర్వాత ఏం చేస్తారు, ఈ కవర్ని మీరు మీ బీరువాలో పెట్టేసుకోండి, లేదా పూజా గదిలో అయినా అలా పెట్టేసుకోవచ్చు. మరి ఈ డబ్బుల్ని వాళ్ళ కోసం మీరు తీసి పెట్టారు కదా, ఆ డబ్బుల్ని ఏం చెయ్యాలి? మీకు కుదిరితే ఆ మైత్రేయి ముహూర్తం ఎప్పుడు ఉంటుందో ఆ సమయంలోనే వాళ్ళ అకౌంట్లోకి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అయితే ఈ పదకొండు రూపాయలు కానీ, ఇరవై ఒక్క రూపాయి కానీ, యాభై ఒక్క రూపాయి కానీ, నూట ఒక్క రూపాయి కానీ ఇది వాళ్లకు ఫోన్పే ద్వారా పంపించేసేయండి. ఎవరు పూజ చేసుకోలేమండి అన్నవాళ్ళు, లేదు మేము చక్కగా పూజ చేసుకుంటామండి అన్న వాళ్ళు కవర్లు రాసి ఇలా పెట్టిన వాళ్ళు అలా పెట్టేశాక ఏం చేస్తారు, మీరు వాళ్లకు నెల నెల అమౌంట్ చెల్లించాల్సి ఉంటుందా? అది ఇంట్రెస్ట్ రూపంగా ఇస్తున్నారా, కొద్ది కొద్దిగా తెంచేసుకుంటున్నారా, అప్పు మీ ఇష్టం. ఆ డబ్బుతో కలిసి ఈ డబ్బును కలిపి వాళ్లకు ఇచ్చేసేయండి. అలా ఇచ్చేస్తే మీ అప్పు చాలా త్వరగా తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. లేదంటే దగ్గర ఉందండి అంటే మీరు ఆ సమయంలో మేము వెళ్ళి ఇస్తామండి అంటే ఆ డబ్బు వాళ్లకు ఏదో ఒక రూపంలో ఇచ్చేసి వచ్చేయండి. ఇక మేము ఆఫీసులో ఉన్నామండి అంటే మీరు ఒక కవర్లో ఇవంతా కూడా మొత్తం సిద్ధం చేసుకుని బిర్యానీ ఆకు మీద రాసి ఆ కవర్లోకి డబ్బులు పెట్టేసేయండి. ఇంటికి వచ్చి చక్కగా స్నానం చేసి ఆ తర్వాత దానికి పూజ చేసి దేవుడి దగ్గర పెట్టుకోండి. పీరియడ్స్లో ఉన్న వాళ్ళు చేయకండి, మీ భర్త పిల్లల దగ్గర చేయించండి. మీకు మూడు ముహూర్తాలు వచ్చాయి కాబట్టి ఏదో ఒకటి ఉపయోగించుకోండి. ఏదో ఒకటి కాకపోయినా మూడు ఉపయోగించుకుంటే ఇంకా అత్యద్భుతంగా మీకు అప్పులు ఈజీగా సులభంగా తీరిపోతాయి. బంగారం మీ ఇంటికి వస్తుంది, మీ ప్రాపర్టీస్ మీ ఇంటికి వస్తాయి. ఈ ప్రాసెస్ అంతా కొత్త వాళ్ళు చేసేటప్పుడు. మరి పాత వాళ్ళు, ఇక్కడ ఒక విషయం మర్చిపోయానండి, కవర్లో వసకొమ్ము పెట్టడం కూడా మర్చిపోకండి. వసకొమ్ము కూడా పెట్టాలి. పాత వాళ్ళు ఏంటంటే ఈ కవర్ మీ దగ్గర ఆల్రెడీ ఒక కవర్ ఉంది, ఇప్పుడు ఏం చేస్తారు, అందులో ఉన్న డబ్బులు ఏవైతే వాళ్లకు ఇచ్చేసి ఉంటే ఓకే, లేదంటే ఇవ్వకపోతే ఆ డబ్బులను తీసుకువెళ్ళి మీ కులదైవం ఉంటే కులదైవం హుండీలో, వినాయకుడి హుండీలో, లేదా ఏదైనా ఒక దేవుడి హుండీలో వేసేయండి. వాళ్లకు ఇవ్వలేని స్థితిలో మీరు ఉన్నప్పుడు అలా కూడా మీ అప్పు తీరిపోతుంది. సరే, ఇక బిర్యానీ ఆకుంది. ఆ బిర్యానీ ఆకును కాల్ చేస్తూ నా అప్పు తీరిపోయింది, నేను హ్యాపీగా ఉన్నాను అంటూ ఆకును కాల్చేసి ఆ భస్మం ఏదైతే వస్తుందో యూనివర్స్కి సరెండర్ చేసేయండి, యూనివర్స్లోకి ఊదేసేయండి. ఇక పచ్చకర్పూరం కరిగిపోయి ఉంటుంది, వసకొమ్ము ఒకటి ఉంటుంది. సేమ్ ఆ వసకొమ్ముని మళ్ళీ అదే కవర్లో మీరు పెట్టచ్చు, లేదా కొత్త కవర్ అయినా యూస్ చేయొచ్చు. మళ్ళీ కూడా ఆ కవర్కి ఉన్న పసుపు కుంకుమ రాలిపేసి కొత్తగా పసుపు కుంకుమ గంధంతో బొట్లు పెట్టి పునుగు రాసి, ఇక ఆ కవర్ మీద ఎలాగో వారి పేరు ఉంటుంది, వారికి సంబంధించిన కవర్లో వారికి సంబంధించిన డబ్బులే మీరు మళ్ళీ కూడా పెట్టండి. అందులో మళ్ళీ కూడా ఒక బిర్యానీ ఆకు మీద మీరు ఎంత అమౌంట్ తీసుకున్నారు అన్నది రాసి వారికి ఇవ్వవలసిన అమౌంట్, వసకొమ్ము, పచ్చకర్పూరము ఇవన్నీ కూడా వేసి మళ్ళీ పూజ చేసి ఇలా యథావిధిగా చేసుకోండి. ఇలా కనుక మీరు ఈ మైత్రేయి ముహూర్తాన్ని ఉపయోగించుకున్నారు అప్పులు తీర్చుకోవటానికి అంటే చాలా ఈజీగా అప్పులు తీరిపోతాయి. ఎంతో మంది ఈ మైత్రేయి ముహూర్తంలో మేము ఎలా చేసి అప్పులు తీర్చుకున్నామంటూ చెప్తున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. చాలా అత్యద్భుతమైన ఒక ముహూర్తం ఇది, అప్పులు తీర్చడానికే ఉంది ఈ ముహూర్తం. కాబట్టి మీరు మర్చిపోతారేమో అనుకుంటే అలారం సెట్ చేసుకుని ఫోన్లో మరీ కూడా ఆ రోజు చేసుకోవటానికి ప్రయత్నించండి. ఇప్పుడు మనకు మూడవ తారీఖు అంటే నేను రెండు రోజులు ముందుగానే చెప్తున్నాను కాబట్టి గుర్తు చేసుకుని గుర్తు పెట్టుకుని మరి ఎవరైతే అప్పుల బాధలతో అల్లాడిపోతున్నారో, బంగారం ప్రాపర్టీస్ తాకట్టులో ఉన్నాయో, బ్యాంకు లోన్స్ క్లియర్ చేసుకోవాలనుకుంటున్నారో, ఈఎంఐలు క్లియర్ చేసుకోవాలి అనుకుంటున్నారో, ఇవన్నీ త్వరగా క్లియర్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ మూడు ముహూర్తాలని ఉపయోగించుకోండి. మనకు ఆగస్టు నెలలో మూడు ముహూర్తాలు వచ్చాయి, మైత్రేయ ముహూర్తాలు. ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకండి. ఇక ఎవరైతే మేము బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, అప్పులు తీరట్లేదు, మాకు రావాల్సిన డబ్బులు రావట్లేదు, మా సంపాదన పెరగట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వటం లేదు, తాకట్టులో ఉన్నవి ఇంటికి రావట్లేదు, కోరిన ఉద్యోగం లేదు, కోరిన జాబ్ లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, ఇంటా బయట కూడా గొడవలు, నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు వస్తున్నాయి, ప్రశాంతత లేదు, జనాకర్షణ ధనాకర్షణ లేదు, ఏం చేసినా కలిసి రావట్లేదు, అలాగే ఆరోగ్యాలు బాగాలేవు, పెళ్లిళ్ళు జరగట్లేదు, ఇలా ప్రతి ఒక్క బాధతో ఎవరైతే అల్లాడిపోతున్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే సమస్తం మీ వశం అవుతుంది, సమస్తం మీ సొంతం అవుతుంది. కోరింది మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. సక్సెస్ వెంట మీరు పరుగులు పెట్టాల్సిన పని లేదు, సక్సెస్ మీ వెంట పరుగులు పెడుతుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని తీసుకొచ్చిస్తుంది, ఏది కోల్పోయారో తిరిగి దాన్ని సాధించి ఇస్తుంది. బిలియనీర్ చక్ర ఒక్కటి మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు, సాధించలేనిది ఏదీ లేదు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రకి అంత పవర్ ఉంటుందండి. ఇది మన దగ్గర టూ టైప్స్ ఉంటుంది. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, ఈ పాకెట్ చక్ర ఒకటి ఈ పాకెట్ చక్ర ఒకటి బయటకు తీసుకెళ్లారంటే మీకు జరగని పని అంటూ ఏదో లేదు. ఇక ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు ఇందులో బిలియనీర్ చక్ర త్రీ ఉంటాయండి. ఒకటి పూజాగది చక్ర, రెండు పాకెట్ చక్రస్. పూజాగది చక్ర ఎందుకంటే ఇంటి పరంగా మీ బిజినెస్ ఏరియా, వ్యాపార దగ్గర ఏదైనా ఒడిదుడుకులు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, చెడు దృష్టి, నరదృష్టి ఉన్న, ఆటంకాలు, అవరోధాలు ఎదురవుతున్న ప్రతి ఒక్కదాన్ని పటాపంచలు చేసేస్తే ఒక ప్రొటెక్షన్ ఇస్తుంది.
ఇక ప్యాకెట్ చక్రస్ రెండు ఎందుకు అంటే ఇద్దరు కూడా వైఫ్ హస్బెండ్ వర్కింగే కాబట్టి వెళ్ళిన ప్రతి చోట సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్ లా పనిచేస్తుంది బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను.